అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని వెలుగు కార్యాలయంలో మంగళవారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వయోజన విద్యా విభాగంలో మున్సిపల్ కమిషనర్ బి జబ్బార్ మియా ఆధ్వర్యంలో గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ డిఆర్టీఏ, పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా వారి సహకారంతో గుత్తి మండలంలో గల వయోజనులకు రాత్రిపూట వయోజన విద్య ద్వారా నిరక్షరాస్యతను రూపుమాపుటకు ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ సదవకాశాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని కమిషనర్ బి జబ్బార్ మియా శిక్షణ పొందుతున్న విద్యా వాలంటీర్లను కోరారు.
అన్ని దానాలే కల్లా కూడా విద్యాదానము చాలా గొప్పది. ఇక్కడ ఏమైనా ఒక రోజు ఏమైనా 100 రూపాయలు 1000 రూపాయలు ఇస్తే ఆ పని తీర్చుకొని ఆ రోజుకి మాత్రమే తీసుకొని మళ్ళీ మర్చిపోతారు. ఒక పెళ్లికి ఏమైనా సహాయం చేస్తే ఒక తరం గుర్తుపెట్టుకొని మళ్ళీ మర్చిపోతారు. అదే విద్య మాత్రం దానం చేస్తే వాళ్ళకి నిజ జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలకి పరిష్కారమే విద్య. అట్లాంటి విద్యను వాళ్ళకి అందజేస్తే ఆ పుణ్యం డెఫినెట్గా మీకు కానీ మీ పిల్లలకి కానీ ఎప్పటికీ భగవంతుడు మీ పిల్లలకి ఎప్పటికీ కూడా మంచి చేస్తాడు. మహాత్మా జ్యోతిబా పూలే ఒక విషయం చెప్పారు, విద్య లేక వివేకం లేదు, వివేకం లేక నీతి లేదు, నీతి లేక పురోగతి లేదు, పురోగతి లేక విత్తం లేదు. విత్తం అంటే డబ్బు. విత్తం లేకనే శూద్రులు అధోగతి పాలవుతున్నారు. ఈ అన్ని అనర్థాలకు కారణం అవిద్య మాత్రమే అని చెప్పి ఆ కాలంలో దాదాపు 200 సంవత్సరాల క్రితమే ఆయన భార్యను ఒక ఉపాధ్యాయురాలుగా తయారు చేసి, అప్పుడు ఎందుకంటే ఆడవాళ్ళకి చదువు చెప్పాలంటే మన మాదిరి ఇప్పుడు మొగోళ్ళు చదువు చెప్పేదానికి అవకాశం ఆ కాలంలో ఉండేది కాదు. అందుకోసమని తన భార్యని విద్యావంతురాలుగా తయారు చేసి తన భార్య ద్వారా దళిత వాడల్లేకి, పేద వర్గాల్లోకి అందరికీ మహిళలకి చదివే రాదు ఆ కాలంలో. ఎందుకంటే కొన్ని వర్గాలకు మాత్రమే పరిమితమైన ఆ చదువుని ఖచ్చితంగా అన్ని వర్గాలకు అందచేయాలనే ఆలోచనతో మహాత్మా జ్యోతిబా పూలే గారు తన భార్యని విద్యావంతురాలుగా తయారు చేసి తన ద్వారా ఆ దళిత వాడల్లోకి, పేద వర్గాల్లోకి చదువును అందజేసిన మహానుభావుడు ఆయన. అప్పుడు ఆ సందర్భంగా ఎందుకంటే ఎందుకు ఫ్రీగా మేము ఎందుకు చదువు చెప్పాలన్నది అదే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఆమె చదువు చెప్పడానికి.